Hello guys, welcome to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం లేదంటే నాకైతే హెల్త్ బాగాలేదు, ఫుల్ కోల్డ్ ఫీవర్ వస్తుంది అని నేను మా సిస్టర్తో చెప్పంగానే, అన్నయ్య నేను ఇక్కడ చికెన్ ఫ్రై చేస్తాను, నువ్వు అక్కడ ఆస్వాదిస్తా చూస్తూ ఉండు, నేను ఇక్కడ తింటాను అని చెప్పేసి విత్ ఇన్ స్పాట్లోనే కుక్కర్ ఆన్ చేసుకొని చికెన్ తీసేసుకొని చికెన్ ఫ్రై చేసేసిందండి. అది చూసిన తర్వాత నాకైతే ఉందండి, అసలు ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడెప్పుడు తెచ్చుకొని తినాలా అనిపించింది. అంతలా బాగా చేసింది ఆ అమ్మాయి. చూద్దాము ఆ వీడియో ఎట్లా ప్రిపేర్ చేసింది అనేది. మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే ఆ వీడియోని ఫాలో అవ్వండి. ఇంగ్రీడియంట్స్తో సహా క్లియర్ కట్గా ఉంది ఆ వీడియోలో, చూడండి. ఓకేనా? వీడియోలోకైతే వెళ్ళిపోదామా? ముందుగా అయితే మాత్రము కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం చికెన్ వేసుకొని కొద్దిగా కారం పొడి యాడ్ చేసుకోవాలండి. మరి కొద్దిగా కొత్తిమీర పేస్టు, అంటే అందులోనే ఉంటాయి అల్లం కొత్తిమీర అన్నీ, ఆ పేస్ట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. మరి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. చూడండి, బాగా చూడండి, మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్, అల్లాడిచ్చేస్తుంది అసలు టేస్ట్ అయితే. సాల్ట్, దాని తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, బాగా చూడండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. కొద్దిగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కలదిప్పుకోవాలన్నమాట, అంటే కలుపుకోవాలి బాగా నీట్గా. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్కర్కి పెట్టేస్తుంది చూడండి మూత. స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగైదు విజిల్ వద్దులే, ఒక 2 కానీ 3 కానీ విజిల్లు వచ్చిన తర్వాత దింపుకోండి. దింపుకున్న తర్వాత మూత తీసేసిన వెంటనే వాసన వస్తుంది చూడండి, కుక్కర్తో సహా తినేయాలనిపిస్తుందండి. మామూలుగా ఉండదు టేస్ట్ అయితే, ఎక్సలెంట్ ఉంటుంది, అల్లాడిచ్చేస్తుంది టేస్ట్ అయితే. మళ్ళీ దాని తర్వాత ఇంగ్రీడియంట్స్ చూడండి, నిమ్మకాయ దబ్బ, కొత్తిమీర, కరివేపాకు, బాదుషా చికెన్ మసాలా, బాదుషా గరం మసాలా, చికెన్ చిల్లీ అన్నీ వేసుకున్న తర్వాత అన్నీ పక్కకు తీసుకోవాలండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. పెట్టుకున్న తరువాత ఒక 3 కానీ 2 కానీ టీ స్పూన్లు నూనె తీసుకొని ఆ ప్యాన్లో నీట్గా వేసుకోవాలండి. మంచిగా వేసుకున్న తరువాత చూడండి బాగా ఆ టేస్ట్ అనేది ఉంటుందండి, అల్లాడించేస్తుంది, కేక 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 పుట్టిస్తుందండి. ఒకసారి చేసుకొని తినండి. మనం ఇంతకుముందు చేసుకున్నాం కదా ఫ్రై, ఆ కుక్కర్లో ఉన్న చికెన్ ముక్కలన్నీ ఆ నూనెలో వేసుకొని కలిదిప్పుకోవాలా, అంటే కలుపుకోవాలండి బాగా నీట్గా. కలుపుకున్న తర్వాత చూడండి అంటే మనము మంటని సిమ్ములో పెట్టుకోవాలి. సిమ్ అంటే మళ్ళీ సిమ్ 1 సిమ్ 2 కాదు, మామూలుగా సిమ్ములో పెట్టుకోవాలి, తక్కువగా పెట్టుకోవాలి మంటని. మనం ఇప్పటిదాకా చూపించినాం కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ, అవన్నీ యాడ్ చేసుకోవాలండి. చూడండి, కరివేపాకు ఉంది, అందులో కొత్తిమీర ఉంది. చూడండి, వేస్తుంది చూడండి, ఆ వాసన అనేది వస్తుంది కదా చూడండి. ఆ పక్క ఒక నాలుగు ఇల్లు, ఈ పక్క ఒక నాలుగు ఇల్లు, అందరు గిన్నెలు తీసుకొని వచ్చేస్తారండి ఆ వాసనకి తినడానికి. నిమ్మకాయ బద్ద కూడా పిండుతుంది కదా చూడండి. ఇప్పుడు వచ్చేసి బాదుషా గరం మసాలా వేస్తుంది చూడండి. మళ్ళీ దాని తర్వాత బాదుషా చికెన్ మసాలా అన్నీ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కలిదిప్పుకోవాలి, అంటే కలుపుకోవాలి. ఆ వాసన వస్తుంది చూడండి, మామూలుగా లేదు అసలు, అట్లా వస్తుంది. మంట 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 పుట్టిస్తుంది ఆ వాసన, అట్లుంది, అద్దిరిపోయిందండి. అసలు అక్కడ చూడండి ఎట్లుందో. మనం ఆయిల్ వేసుకున్నాం కదా, అది దాంట్లో మళ్ళీ మనకి అడుగు అంటకుండా వాటర్ యాడ్ చేసుకోవాలా. యాడ్ చేసుకున్న తర్వాత కలిదిప్పుకోవాలా. ఆ వాటర్ మనం అనేది యాడ్ చేసుకున్నాం కదా, ఆ వల్ల మనం కొంచెం ఇంకిపోయే విధంగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని మనము పెట్టుకుంటే అవల్ల ఇంకిపోతాయి. దాని తర్వాత ఉంటుంది చూడండి, టేస్ట్ మామూలుగా ఉండదండి. చూడండి, కొద్దిగా వాటర్ అనేది ఇంకిపోయింది. మళ్ళీ తీసి అడుగు అంటకుండా కలిదిప్పుకోవాలా. ఉంటుంది టేస్ట్ ఉంటుంది చూడండి. లైఫ్లో ఇట్లాంటి రుచి ఎక్కడైతే తిని ఉండరు మీరు. సింపుల్ రెసిపీ అండి, ఇంట్లోనే మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు, మామూలుగా ఉండదు. అంటే అన్నం కానీ పప్పు కానీ చేసుకున్నప్పుడు ఇట్లాంటి రెసిపీ చేసుకొని తింటే మామూలుగా ఉండదండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు ఇట్లాంటివి. చూడండి ఒకసారి మీరు, మంచిగా ఉంటుంది. చూడండి, ప్రిపేర్ అయితే అయిపోయింది. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని నిమ్మకాయ బద్ద, ఉల్లిపాయలు కోసుకొని అట్లా చికెన్ ప్లేట్లో తీసుకొని మామూలుగా ఉండదండి. తింటా ఉంటే అమోఘం, అద్భుతం, బాబ్బబ్బబ్బబ్బా ఏమన్నా టేస్ట్ అది, మస్తు ఉంటుంది. తినండి మీరు కూడా చేసుకొని ఇంట్లో, మామూలుగా ఉండదు అన్నమాట.